హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. వీడియోస్ రికార్డ్ చేయడానికి అస్సలు టైం దొరకట్లేదు. ఒకవేళ రికార్డ్ చేసినా వాయిస్ ఓవర్ ఇవ్వడానికైతే అసలే టైం దొరకట్లేదు అనమాట. ఇక ఇండియాకి వచ్చిన తర్వాత ఫస్ట్ వన్ డే కాస్త రెస్ట్ తీసుకొని ఇక back to back full busy అయిపోయింది. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, షాపింగ్ ఇలాంటి అన్నిటితోటి అసలు రికార్డ్ చేయాలనే ఆలోచన కూడా రాలేదు. బట్ అయినా కొన్ని కొన్నిసార్లు మెమరీస్ కోసం అని చెప్పేసి అత్తయ్య మామయ్య మేమందరం ఇలా ఫ్యామిలీ దగ్గరగా ఉన్నప్పుడు కొన్నిసార్లు రికార్డ్ అయితే చేశాను అనమాట. ఇది వచ్చేసి సెకండ్ డేనో థర్డ్ డేనో గుర్తులేదండి. సో బ్రేక్ఫాస్ట్ కోసం అయితే బయటకు వచ్చాము అందరం కలిసి. సో ఇండియాలో ఇంత పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసి చాలా ఏళ్ళు అయిపోయింది. ఇక ఉడిపి హోటల్కి వచ్చామన్నమాట. నేను ఒకటి నోటీస్ చేసింది ఏంటంటే ఇక్కడ బోల్డ్ అన్ని రెస్టారెంట్స్లో ఫుడ్ అంత గ్రేట్ అయితే లేదండి, నార్మల్గా అయిపోయింది. ఫుడ్ క్వాలిటీ చాలా చాలా పూర్ అనిపించింది కొన్ని ప్లేసెస్లో మాత్రము. కానీ ఎంతైనా మన బ్రేక్ఫాస్ట్ మన బ్రేక్ఫాస్టే కదా, నోరైతే లాగేసింది. కొన్ని బ్రేక్ఫాస్ట్ చాలా ఎంజాయ్ కూడా చేసాము.
గట్టి పట్టుకో, తాగే ఫస్ట్ తాగే, కింద పడుతుంది.
నువ్వు తీసుకుంటాయి లక్ష్మణ్ తీసుకో.
Thank you అత్తయ్య. టడాయ్. రిఫ్రెషింగ్ ఉంది. దీంట్లో అల్లం వేసినట్టు అనిపిస్తుంది అత్తయ్య మీకు?
అవును.
అల్లం వేశారు కదండి లక్ష్మణ్ గారు?
అల్లం, నిమ్మకాయ.
ఆ, నిమ్మకాయ, ఎస్, నిమ్మకాయ ఫ్లేవర్ వస్తుంది కాస్త.
What is alum?
అల్లం మీన్స్ జింజర్, నిమ్మకాయ మీన్స్ లెమన్.
ప్రొద్దు ప్రొద్దున్నే పర్సనల్ వర్క్స్ కూడా ఉన్నాయండి. సో వాటితో పాటు వేరేవన్నీ కూడా చేస్తున్నాము. ఇక ఫ్యామిలీ అంతా బయటకైతే వచ్చేసాము. బ్రేక్ఫాస్ట్ తర్వాత మధ్యలో ఏదైతే ఒక పర్సనల్ వర్క్ ఉందో అదంతా చూసుకొని ఇక మధ్యలో ఒక షుగర్ కేన్ జ్యూస్ తాగేసి హెయిర్ స్పాకి అయితే వచ్చేసామన్నమాట. ఈ హెయిర్ స్పా నేను అంటే మా అత్తయ్య గారిని అడిగాను ఎక్కడ బాగుంటుంది అని. ఆవిడ వాళ్ళ కమ్యూనిటీలో అడిగితే ఒకరు సజెస్ట్ చేశారు మిర్రర్స్ అని. సో ఇక్కడికి నేను అత్తయ్య పాప అయితే వచ్చేసామన్నమాట.
ఇక మా పాప ఈ ట్రీట్మెంట్స్, ఈ సర్వీసెస్ అంతా కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఇండియాలో హాస్పిటాలిటీ బిజినెస్ ఎప్పుడు కూడా నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుంది. దాంతోపాటు లగ్జరీ స్పాస్లో ఇలాంటివన్నీ దగ్గర మనం వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ ట్రీట్మెంట్ చాలా డిఫరెంట్గా అయితే ఉంటుందన్నమాట. ఇక మా పాప ప్రతీది కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. ఈ ప్లేస్ అంతా కూడా చాలా బిజీగా ఉంది. నేను వాకిన్ వచ్చేసాను, అపాయింట్మెంట్ తీసుకోవడం మర్చిపోయాను. అయినా సరే వాళ్ళు నాకు అపాయింట్మెంట్ అరేంజ్ చేశారు. వాకిన్స్ వచ్చినప్పుడు కూడా వేరే స్టైలిస్ట్ ఉన్నారు, మీరు ఓకే అయితే వారితో కూడా హెయిర్ కట్ చేయించుకోవచ్చు అని అన్నారనమాట. సో మా అత్తయ్య మా కోసం అన్ అడగగానే వాళ్ళ కమ్యూనిటీలో అడిగి మరీ ఒక హెయిర్ స్టైలిస్ట్ని సజెస్ట్ చేశారు కదా అనేసి ఆయన పేరు పైననే మేము టూ అపాయింట్మెంట్స్ తీసుకున్నాం అనమాట. సో మా అత్తయ్య ఎవరైతే అంటే వాళ్ళ కమ్యూనిటీలో సజెస్ట్ చేశారో ఆయన హెయిర్ కట్ బాగానే చేశారు, అంత బాగుంది. మాకైతే పర్సనల్లీ చాలా నచ్చిందనమాట. కానీ ఒక చిన్న విషయం ఏంటంటే హెయిర్ కట్ చేసినప్పుడు ఇద్దరు ఇన్వాల్వ్ అయ్యారు. నేను టిప్ ఒకరికే ఇచ్చాను అనమాట. అంటే వాళ్ళు టీం వర్క్ ఏమో ఇద్దరు షేర్ చేసుకుంటారేమోనని. లేట్గా రియలైజ్ అయింది ఏంటంటే మళ్ళీ వాళ్ళు షేర్ చేసుకుంటారో లేదో ఇవన్నీ నా మైండ్లో నడిచేశాయి. అంటే వియర్డ్గా ఉంటుంది కదండి, టిప్ చేస్తే ఇద్దరికీ చేయాలి కదా. నేను అంత ఆలోచించలేదు. వాళ్ళు మరి ఆయన బ్యాక్ టు బ్యాక్ ఆయన అసిస్టెంటా లేకపోతే ఆయనతో వర్క్ చేస్తారా అసలు ఏంటో నాకు తెలియలేదు. ఇంకొక అతను కూడా ఇన్వాల్వ్ చేశారనమాట ఆ స్టైలిస్ట్. బట్ ఏదేమైనప్పటికీ నేను ఎవరైతే మెయిన్ హెయిర్ కట్ చేసి నాకు సర్వీస్ చేశారో వారికే పే చేశాను, అంటే టిప్ చేశాను. హోప్ఫుల్లీ ఆయన షేర్ చేస్తే బాగుంటుంది, లేకపోతే మనసులో ఒక వియర్డ్ ఫీలింగ్ ఉంటుంది, అయ్యో ఆయన కూడా టిప్ చేస్తే బాగుండు అని. సో ఇది మా పాప హెయిర్ కట్ అనమాట. ఎక్కువగా హెయిర్ కట్ చేయించాలనుకోలేదు, తిను కూచిపూడి చేస్తూ ఉంటుంది కదా, సో మరీ లేయర్స్ ఎక్కువైపోతే మళ్ళీ కూచిపూడి డాన్స్ పర్ఫార్మెన్స్ అప్పుడు హెయిర్ ప్రాబ్లం అవుతుందేమో అనుకున్నాను. మా పాపకి చాలా నచ్చింది అండ్ ఈ సర్వీస్ ఇదంతా కూడా చాలా చాలా నచ్చింది అనమాట. తనకి ఈ ప్యాంపరింగ్ చేసుకోవడము ఇలాంటి సర్వీసెస్ అన్నీ మా పాపకి చాలా ఇష్టంగా ఉంటాయి. అమెరికాలో కూడా ఇలాంటి సర్వీసెస్ బోల్డ్ అంటే బోల్డ్ అని ఉంటాయి, దాంట్లో డౌటే లేదు. కానీ ఎంతైనా ఇండియాకి వచ్చిన తర్వాత ఇలాంటి సర్వీసెస్ అన్నీ చాలా స్పెషల్ అనిపిస్తూ ఉంటాయి. లాంగ్ జర్నీలో అలా స్పాకి వచ్చేసి అంటే హెయిర్ సలూన్కి వచ్చేసి అలా హెయిర్ వాష్, హెయిర్ కటింగ్ ఒక న్యూ లుక్ తోటి అలా డే స్టార్ట్ చేయొచ్చు అని అనిపించింది అనమాట. సో దీని తర్వాత వేరే అపాయింట్మెంట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తాను మీకు <laughs> ఫ్యూచర్ వీడియోస్లో. కానీ ఇండియాకి వచ్చిన తర్వాత మన నేలపైన ఇలాంటి సర్వీసెస్ అన్నీ అలా యూటిలైజ్ చేసుకొని అలా హ్యాపీగా వెకేషన్ అంటే ప్రాపర్ వెకేషన్ ఫీలింగ్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో నేనైతే ఈ ఉన్న డేస్లో ఎలాంటి పని చేయకుండా ప్రొద్దున్నే బయటికి వెళ్ళి దండము, తర్వాత ఇలాంటి అన్ని సర్వీసెస్ వాడేసుకోవడము, అలా చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాను ఇప్పటి వరకు అయితే.
ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదండి. నేను ఆ సలూన్ని ప్రమోట్ కూడా చేయట్లేదు, చేయాలని కూడా అనుకోవట్లేదు. ఇది మీ చాయిస్ అనమాట. బోల్డ్ అన్ని సలూన్స్ ఉన్నాయి హైదరాబాద్లో, కానీ హెయిర్ స్టైలిస్ట్ గురించి అయితే చెప్తాను. నాకైతే ఆయన సర్వీస్ చాలా నచ్చింది. అంటే హెయిర్ ఏదైతే నాకు హెయిర్ కట్ సజెస్ట్ చేశారో అది నాకు నచ్చిందనమాట. సో చూడండి, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సో టోటల్ ప్రైస్ వచ్చేసి అరౌండ్ సెవెన్ థౌజండ్ రూపీస్ అయితే అయిందనమాట. నేను డీప్ కండిషనింగ్ కూడా చేయించుకున్నాను. ఈ వీడియోని నేను ఎడిట్ చేస్తున్నప్పుడు ఈ రికార్డ్లో ఎవరైతే ఆ హెయిర్ స్టైలిస్ట్ ఇంకొకరు హెల్పరా లేకపోతే తన అసిస్టెంట్, నాకు అసలు అతని గురించి ఏం తెలీదు. తన్ని చూస్తున్నప్పుడు తనకి టిప్ చేయలేదని చాలా ఒక ఎలానో అనిపించింది, ఒక వియర్డ్ ఫీలింగ్ అనమాట. అంటే ఎలా చెప్పాలో తెలీదు. తనకు కూడా టిప్ చేస్తే బాగుండు అని అనిపించింది. హోప్ఫుల్లీ తను షేర్ చేస్తే బాగుంటుంది. లేదంటే నెక్స్ట్ మళ్ళీ హెయిర్ కట్కో హెయిర్ వాష్కో వెళ్తాను, అప్పుడు తనకి టిప్ చేసి వస్తాను తప్పకుండా. అటు అటు సైడ్ వెళ్తే మాత్రం నాకు టైం ఉంటే. ఈ మొత్తం ఎడిటింగ్లో నాకు అతను కనిపిస్తూ ఉన్నప్పుడల్లా అయ్యో అనిపించింది. ఎందుకంటే అంటే నాకు అర్థం కాలేదండి. టీం వర్క్ అయితే మేబీ షేర్ చేసుకుంటారు కదా అని నేను అలానే అనుకున్నాను. బయటకు వచ్చాక రియలైజ్ అయ్యాను అతనికి కూడా టిప్ చేస్తే బాగుండు అని. బట్ ఎనీవేస్ నాకైతే హెయిర్ కట్ నచ్చింది అనమాట. బ్యాక్గ్రౌండ్ లౌడ్ మ్యూజిక్ ప్లే అవుతుంది, కాపీరైట్స్ పడతాయి. ఎవ్ ఎలాంటి ప్రమోషన్ చేయట్లేదు. ఈ హెయిర్ స్టైలిస్ట్ హెయిర్ కట్ నాకు నచ్చింది. సో ఆయనకు కూడా హెల్ప్ అవుతుంది, ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అనేసి షేర్ చేస్తున్నాను. మాదాపూర్ బ్రాంచ్, ఈయన పేరు ఈశ్వర్ అనమాట. నా నాకు నా డాటర్కి హెయిర్ కట్ ఈయనే చేశారు, చాలా బాగా చేశారనమాట. ఈ సెలూన్లో ఈజీగా మేము ఒక two and half almost three hours అయితే స్పెండ్ చేసామన్నమాట. ఇక ఇంచుమించు హాఫ్ డే ఇక్కడే పోయింది. దీని తర్వాత షాపింగ్ అని కూడా బయలుదేరాము. ఎటు చూసినా తిరునాళ్ళ లాగా ఉంది, ఫుల్ రద్దీ రద్దీగా ఉంది, కానీ భలే హ్యాపెనింగ్ ఉంది. ఒక గుడ్ థింగ్ ఏంటంటే హైదరాబాద్ అంతా కూడా గ్రీన్ గ్రీన్ గ్రీన్గా గ్రీనరీతో భలే అందంగా కనిపించింది. ఇక ముగ్ధా స్టోర్కి అయితే వచ్చాము. ఇక్కడ అసలు ఎవరూ లేరండి చూపించడానికి. వాళ్ళు చూపిస్తారు ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్, ఇలా చాలా లిమిటెడ్ స్టాఫ్ ఉన్నారనమాట. ఇంకా దాంట్లోకి ట్రై కూడా చేయలేదు, వాళ్ళని చూసేసి బయటికి వచ్చేసాను నేను. దాని తర్వాత వేరే స్టోర్స్కి వెళ్ళాము. ఇక్కడ తరుణీస్లో కొత్త స్టాక్ వచ్చింది, చాలా చాలా బాగుంది. మా పాపకైతే బోల్డ్ అన్ని డ్రెస్సెస్ నచ్చేసాయి అన్నమాట.
People staring all the time. మేము మా డ్రైవర్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ ఇది ఫుల్ ట్రాఫిక్ హాంక్ సౌండ్లు మళ్ళీ. ఎన్నో సంవత్సరాలు అయిపోయింది ఇలా ఇంత ట్రాఫిక్‌లో. మేము ఎక్కడైతే దిగామో మా డ్రైవర్ ఇంకెక్కడున్నాడో తెలీదు, వస్తామని చెప్పాడనమాట. ఎదురు చూస్తా ఉన్నాం ఆయన కోసం. కానీ ట్రాఫిక్ చూడండి. ఇప్పుడు టైం ఏడు అవుతుంది. ఏడు కాదు, ఆ, ఏడు ఏడు అంతే, ఏడున్నర అంత అవుతుంది అనుకుంటా. నాన్ స్టాప్ అసలు.